Rajendra Prasad అప్పట్లో ఆహ్, రజనీ వెంట పడేవాడు అని ఒక టాక్ ఉంది. ఇది నిజమేనా అండి?
రాజ నేను rajendra prasad ఒక్కడే కాదు, చాలామంది పడ్డారు.
రజనీ వెంట.
అమ్మాయి పేరు శశికళ.
శశికళ. ఓకే.
అక్కడ జంధ్యాల గారికి బాగా కావాల్సిన అమ్మాయి, రామానాయుడు గారికి బాగా కావాల్సిన అమ్మాయి, సురేష్ బాబుకి కావాల్సిన అమ్మాయి, వీళ్ళందరితో చాలా డిప్లొమాటిక్గా బాగుండేది తను. ఎవరో రజనీ, మనకి రజనీ, ఆ అమ్మాయి పేరు రజనీ పేరు శశికళ, ఓకేనా, బాగుండేది.
ఆ!
బాలకృష్ణ కూడా యాక్ట్ చేసింది. ఇంకా బాలకృష్ణకి అప్పుడు అంత ఇది లేదు, అప్పటికి కుర్రోడు కాబట్టి అప్పుడే పెళ్ళి అయింది. ఇప్పుడు మా సినిమా అప్పుడే పెళ్ళి అయింది.
ఆ!
ముందు జననీ జన్మభూమి అని చేసాం మేము ఇద్దరం.
అవును.
అక్కడ మేము ఇద్దరం బాగా ఫ్రెండ్స్. ఏది నలభై ఏళ్ళ క్రితం రామచంద్రపురంలోను రాజమండ్రి ఆదివారపేటని చేనేత వస్త్రాలు చేసి వాళ్ళ మీద తీసిన సినిమా విశ్వనాథ్ గారి డైరెక్షన్లో స్వాతి ముత్యం ముందు. అప్పటికి ఇంకా మీ ఇద్దరు ఒకటే ఏజ్, నాకంటే ఐదారు నెలల బాలకృష్ణ చిన్నోడేమో కూడా. సో what అతను చెప్పిన ప్రకారంగా మరి. సో what ever it is, బాలకృష్ణతో చేసింది జంధ్యాల గారి సినిమాలోను. అంచేత ఒక rajendra prasad మీద గెట్టడం కరెక్ట్ కాదు. Rajendra Prasad maybe a flirt, చాలా మందితో ఉండి ఉంటాడు అతను.
ఏమైందండి అప్పుడు రజనీ వెంట పడేవారని అప్పుడు? అంటే ఎక్కువగా ఇతని పేరే వినిపించింది. అందుకోసం చెప్పా.
మీరు అతను హీరో ఎక్కువ సినిమాలు చేశాడు కదా, rajendra prasad చాలా చాలా సినిమాలు చేసేవాడు.
ఆ!
కామెడీగా చేసే హీరోల్లో అతను బాగా చేశాడు.
ఆ!
అతను మంచి మంచి పాటలు, వంశీ సినిమాలో పాటలు ఇవన్నీ బాగుండేవి కాబట్టి అతనికి మంచి క్రేజ్ ఉండేది. క్రేజ్తో పాటు కలెక్ట్ చేయాలి కదా, కలెక్ట్ చేసేది.
ఆ!
rajendra prasad సినిమాలు నిన్న మొన్న చదివాను అక్కడ పివి నరసింహరావు గారే ఆయన ఫ్యాన్ అట.
ఓకే. ఆ!
కామెడీ నవ్వు ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఎవరు చూసి సినిమాలు నవ్వుకుంటారు, rajendra prasad సినిమాలు చూసి నవ్వుకుంటారు. అంత ఆ లెవెల్కి వెళ్ళిపోయాడు.
సో, వెంటపడింది నిజమే.
వెంట పడిందని మరి మీరు స్ట్రాంగ్ స్ట్రాంగ్ మాటలు మాట్లాడుతున్నారు.
<laughs> ఆ! సరే. ఆహ్, ఫ్లర్ట్ చేసింది నిజమేనా?
వెంటపాటు ఇతను ఎందుకు వెంట పడతాడు?
ఆ!
ఫ్లర్టింగ్ ఎవరు చేయరండి, అందరూ చేస్తారు.
ఆ!
ఫ్లర్ట్ ఫ్లర్టింగ్ ఏంటి, మూడు వచ్చినప్పుడు ఫోన్లో మాట్లాడతారు, వేరే అవుట్డోర్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు కాదు. బాగున్నా ఏం చేస్తున్నా అంటే అంటారా మరి ఎవరన్నా చెప్పండి. ఇప్పుడు సరే
సో, అలాగే చేశాడు rajendra prasad కూడా అంతే కదా!
కొంచెం ఎక్కువ మనోడు కొంచెం ఎక్స్ట్రా ఆ విషయంలో, కొంచెం ఎక్స్ట్రా. ఇతరంటే కోకిలా మోహన్ అంటారు కదా, టూ మచ్ అండి.
<chuckles> ఏంటది ప్రాబ్లమ్ ఆయన?
బతిమాలేస్తాడు ఆ అమ్మాయిల్ని. వాళ్ళకి బోరు కొట్టేస్తే ఏం చేయాలి తెలియక వాడికి, తెలియదు ఇంకా వాళ్ళకి. అతని గురించి విన్నాను, అతను ఫ్రెండే నాకు, సరదాగా చెప్తున్నాను. ఆలాపంలో చేశాడు కదా, బనురాగంలో చేశాడు, చాలా చాలా సినిమాలు చేశాడు.
అవునవును.
ఒకప్పుడు కమల్ హాసన్కి డూప్లికేట్గా ఊపేశాడు ఇండస్ట్రీ.
అవును.
దాంట్లో ఫైనల్గా అతనికి ఉన్న క్యారెక్టర్ ప్రకారంగాను అతనికి ఏదో వ్యాధి వచ్చిందన్నారు. ఏం కాదు అది, అతనికి ఆ క్యారెక్టర్ ఉండటం వల్ల అలాగ అన్నారు.
అంతేగాని వాస్తవం కాదది.
అవే అవే వాస్తవం కదా. అదే is is a very nice fellow.
మీరన్నట్టే ఆహ్, మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో స్టేజ్‌ల మీద రాజేంద్ర ప్రసాద్ మాట్లాడే భాష తీరుని. ఎలా చూస్తారు దాన్ని మీరు?
మామూలుగానే అతనికి కొంచెం కొంచెం లూజ్ టంగ్ చెప్పాను యాక్చువల్గాను, చాలా చాలా లూజ్గా మాట్లాడి అదేదో హెచ్చు పెచ్చు అంటారు తెలుగులో, తెలుసు కదా, హెచ్చు పెచ్చుగా మాట్లాడతారంటారు ఒక అమ్మాయిని, మాటకారిని అమ్మాయిని అంటారు యాక్చువల్గా.
అవునవును. అవును. అవునవును.
ఆ విధంగా కొంచెం నోటు దూల అన్నాడు. యాక్చువల్గా నోటు దూలలో చాలామందికి ఉంది, ఇంక్లూడింగ్ నాకు కూడా. కాదు నేను ఫ్యాక్ట్ మాట్లాడతాను కాబట్టి నా నోటు దూల అలా కవర్ అయిపోతుంది కాబట్టి అతనికి ఉన్న నోటు దూల అనవసరంగా కామెంట్ చేస్తాడు, సమ అసందర్భంగా, సారీ అనవసరం కాదు, అసందర్భంగా ఆలీని ఏదో అని. ఇప్పుడు ఆలీకి లేని బాధ మనకెందుకు, ఎవరికి లేని బాధ మనకు అనవసరం.
అదేలెండి.
కాకపోతే అతను కొంచెం ఎక్స్ట్రా వయసు అయిపోయింది, కొంచెం డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి. ఓ పక్కన అతను ఒకప్పుడు అనిపిస్తుంది నటిస్తున్నాడు ఏం పాపం, వాళ్ళ అమ్మాయి ఎవరు పోయారు కదా, రాజేంద్ర ప్రసాద్ ఓన్ డాటర్ పోయారు కదా ఈ మధ్యన, దాని తర్వాత కూడా మామూలుగా బతుకు బతకాలి కలాలి, అదే బాధపడుతుంటే మనిషి పోతాడు. అంటే దానికోసం సరదాగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడా ఏంటో తెలియదు. కానీ మొన్న మళ్ళీ క్షమాపణ అడిగినప్పుడు చాలా జాలేస్తుంది నాకు, నేను ఎప్పుడు ఇలాగ అన్నాని అన్నాడు యాక్చువల్గాను.
అవునవును.
బట్ డ్యామేజ్ జరిగిపోయింది అప్పటికి. మన వాళ్ళకి ఏదో విధంగా సబ్జెక్ట్ కావాలి కాబట్టి సోషల్ మీడియాలో ఇంకా అలా సచిన్ భావనే చంపుతూ ఉంటారు యాక్చువల్గా. బట్ అదర్వైజ్ అంటే బ్యాడ్ పర్సన్, కానీ సరదాగా ఉండటం కోసం అతనికి తెలిసిన సరదా కామెడీలు రెండు, జగుప్స్ గారికి కామెడీ, మంచి హాస్యం, అపహాస్యం. ఇక కదా అతనిది అపహాస్యంగా ఉంటుంది బయట, సినిమాలో హాస్యం ఉంటుంది డైరెక్టర్ చెప్తాడు కాబట్టి, బయట అతను చేసే హాస్యం అపహాస్యం క్రూడ్గా ఉంటుంది. ఇది English it is called it's called crude comedy, black comedy అలా ఉంటుంది అనమాట. ఆ వేళ నేను అలా బాగా చెప్పగలను కాబట్టి స్వతంత్రంగా మాట్లాడింది రక్తి కట్టదు మనకి, జనాలకి
స్వతంత్రంగా మాట్లాడతాడు. అదేలెండి. కొంచెం అది ఎబ్బెట్టుగా అనిపిస్తది.
రా రుచించాలి కదా. నేను నీ గడ్డం చాలా బాగుంది బొంగులాగా అని అనుకోండి, ఎలా ఉంటుంది? బాగుంది బాగానే ఉంది బొంగులాగా అంటే మరి కోపం వస్తుంది కదా మీకు. ఇప్పుడున్న కుర్రోడితో కంపేర్ చేసుకోలేను కదా నేను. You look very handsome, I really mean it అంటే ఉన్న ఆనందం, you look very handsome but actually you're a shit guy అన్నాం అనుకోండి, ఎలా ఉంటుంది? ఇలా ఆకుచూర ఉబ్బేసేటట్టుగా మాట్లాడతాడు, బాధ పెట్టినట్టు మాట్లాడతాడు.
అంతే కదా మరి. ఆ! ఆ!
బాధ పెట్టినట్టు మాట్లాడితే ఇటువంటి పేరే వస్తుంది.
చొ కొంచెం కఠినంగా ఉంటది ఆయన బిహేవియర్.
క్రూడ్ కామెడీ అతను బయట. నాకే జరిగింది మొన్న ఎగ్జాంపుల్, ఎయిర్పోర్ట్లో చిన్న చిన్న కార్లు ఉంటాయి కదా పైన, ఇప్పుడు ఎయిర్పోర్ట్ పెద్ద అయిపోయింది శంషాబాద్, డల్ అయిపోతున్నాం.
అవును.
ఇలా మా రాజమండ్రి వెళ్ళి ఫ్లైట్లు నైన్ టెన్లో ఇస్తున్నారు, నడిచి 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 కాళ్ళు లాగేస్తున్నాయి. దానికి చిన్న చిన్న కార్లు పెట్టారు,
అవును. అదే గేట్ నంబర్స్ ఉంటాయి కదా! Twenty second gate, twenty seventh gate ఇస్తున్నారు.
చాలా దూరం వెళ్ళాలి అక్కడ. చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు బాగుంటుంది.
అవును. అవునవును.
షాపింగ్లు అది ఇది రెస్టారెంట్.
ఆ కార్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. ఎలక్ట్రిక్ కార్.
ఆ చిన్న కారు ఎవరికి ముసలోళ్ళకి ఏంటి యాభై ఐదు ఆరు సంవత్సరాలు దాటి,
ముసలోళ్ళకి. అవును. చాలా లాంగ్ నడవాలి కదా! అందుకోసం ఇస్తున్నారు. ఆ!
దాన్ని నేను ఎప్పుడన్నా ఆపితే నాకు ఆపట్లేదు నా కొడుకులు, నేనే నలభై ఐదు అనుకుని
You are young కదా!
ఒకసారి గట్టిగా ఆపేశాను.
బేసిక్‌గానే.
రే ఆపే మీకెందుకన్నారు, రే నాకు అరవై పైన రా అన్నాను.
ఆ! ఆ! ఆ!
అప్పటి నుంచి ఆపుతున్నారు.
ఆ! <chuckles>
ఓకే, అలాగా ఎక్కడో దిగి వచ్చాం. అదే ఫ్లైట్లో ప్రసాద్ దిగాడు, rajendra prasad. నేను కూర్చుని ఈలోగా అతనితో ఆటోగ్రాఫ్లు ఇవన్నీ చేసుకుంటారు rajendra prasad తెలుసున్న వాళ్ళు. నేను వెనక్కి తిరిగాడు. అతను కూర్చున్న ప్లేస్లో నేను కూర్చున్నట్టున్నాను డ్రైవర్ పక్కన. డ్రైవర్ పక్కన కూడా కూర్చోవచ్చు కదా, చిన్న కారు అది, ఏదో కష్టం, అది నాది చెప్పి విధానం చెప్తున్నాను.
ఆ!
అతను కామెడీగానే అనుకుండొచ్చు ఉన్న పరిచయంతో, అది నాది అన్నాడు. బాబు కూర్చో అని చెప్పాను అంతే.
అదే. అంతే కదా! ఆ!
అందులో మన అందులో అప శోభన్ బాబు గారు అన్నట్టు అపార్థాలు చేసుకునే వాళ్ళ యొక్క మాటలకు అర్థాలు వెతకూడదు అన్నట్టుగాను మనం అటువంటి దాంట్లో we should not find meaning in that lines అనమాట అంతే. Prasad not a bad person. దీనికి రకరకాలు చెప్పాను, ఏదో ఛానల్లో ఈవీ సత్యనారాయణ ఒకసారి చెప్పాడు నాకు, ఇతను నా ఇతను ఎప్పుడు పెట్టుకొని నేను మిస్బిహేవ్ చేశాడు మేనేజర్ మీద విజయవాడలోను అని చెప్పాడు నాకు ఏదో సందర్భంలో.
ఆ!
నాకు బాగా జూనియర్సే కాబట్టి వాళ్ళు నాతో అప్పుడప్పుడు కలిసి ఉండి మహా మాట్లాడేవాడు ప్రసాద్. ప్రసాద్ కదా ఈవి సత్యనారాయణ, సత్యం అంటాం మేము. సత్యం తమ్ముళ్ళు అందరూ కూడా నా దగ్గరే పెరిగారు యాక్చువల్గా, కొడుకులు రా రాజా, నరేష్ అని చేత అది ఒక వేరే వేరే టీవీలో చెప్పాను. అది అతను ఎందుకు చెప్పాడంటే నాకు అర్థం అవ్వలేదు, అతను చాలా చాలా మిస్బిహేవ్ చేశాడు అన్నారు అనమాట.
అదేలెండి.
అటువంటి అప్పుడెప్పుడో నలభై ఏళ్ళ క్రితం అయ్యి ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు, డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, ఏదో అన్నాడంటే మేబీ అది it is an excusable.
వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరుగుతుందన్నాడు.
చాదస్తం పెరుగుద్ది.
ఓకే.
I don't know what మెంటల్గా అతనికి ఏముందో మనకేం తెలుస్తుంది. So many things will be there. కానీ అలా మాట్లాడకూడదు, అలీని అలా మాట్లాడకూడదు. అలీ హట్ అవ్వలేదు
ఆయనే స్టేట్‌మెంట్ ఇచ్చాడు. ఏదో తెలియక అన్నాడులెండి అన్నాడు. ఆ!
అన్న అంటే ప్లస్ ఏమో అలీ మీ దృష్టిలో మంచి ఆర్టిస్ట్, పెద్దోడు, మా దృష్టిలో కుర్రోడు కింద లెక్క, చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి.
ఆ! అంతే కదా మరి. ఆ! ఆయన ఆ భావంతో అన్నాడు.
కానీ ఆ భావంతో అనకూడదు కదా మరి, ఇప్పుడున్న జనరేషన్ హట్ అవుతారు కదా.
బయట అవును.
ఇప్పుడు అలీ ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సన్ కింద లెక్క, స్టార్ కింద లెక్క, కామెడీలో స్టార్ కింద లెక్క. అతను అన్నాడని యాక్చువల్గా అతని కంటే ముందు అతనే స్టారు. అలీని ఇంత వయసు నుంచి తెలుసు అతనికి.
అవునవును.
అంచేది ఎన్ని ఎక్కడ ఇప్పుడున్న జనరేషన్కి పూసగుచ్చుడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం? మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్తాను అంతే. ప్రసాద్ కూడా ఉద్దేశపూర్వకంగా అని ఉన్నాడు. హెచ్చు పెచ్చు అంటారు తెలుగులో మా ఈస్ట్ గోదావరిలో, అయితే వాడు చెడు లేకపోతే ఈడు చెడు, టూ ఎక్స్ట్రీమ్స్ అని ఇంగ్లీష్లో.
అవును.
అలాగా ఒక ఎక్స్ట్రీమ్లో మాట్లాడుతూ ఉంటాడు ప్రసాద్.